Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ డ్యాన్స్ షో ఆటతో మంచి ఫేమ్ సంపాదించుకున్న కొరియోగ్రాఫర్ సందీప్. అయితే ఈ షోతో ఆట సందీప్ గా ఫ్యాన్స్ మనసులో స్థానం సంపాదించుకున్నారు. ఇక ఆ తర్వాత ప్రముఖ డ్యాన్స్ షో అయిన నీతోనే డ్యాన్స్ లో తన భార్యతో కలిసి జోడీ కట్టారు. ఇక ఈ షోలో ఈ జోడీ విన్నర్ గా నిలిచిన విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత Telugu reality show Bigg Boss లో కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు ఆట సందీప్. అయితే ఈ జోడీ గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తాజాగా కొత్త ఇంటి గృహ ప్రవేశం చేశారు ఈ క్యూట్ కపుల్. శ్రీరామ నవమి రోజున తన కొత్త ఇంటి గృహ ప్రవేశం చేశారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్ లో అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో చూసిన అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టంట వైరల్ అవుతుంది. మరి దీనికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మీరు కూడా ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.